రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. నేను జ్యోత్స్న. ఆటలు, చదువుల్లో పోటీలు, ఇదే విద్యార్థుల ప్రపంచం. మన దేశ సంపద కూడా వీళ్లే. కానీ అలాంటి చిన్నారులు, విద్యార్థులకు రాను రాను పౌష్టికాహారం కరువవుతున్న పరిస్థితి. మోతాదుకు మించి రసాయనాలతో పండుతున్న ఆకుకూరలు, కూరగాయలు, పండ్ల వంటి వాటి వల్ల ఆరోగ్యకరమైన జీవితానికి దూరమై కొత్త కొత్త అనారోగ్యాలకు దగ్గరవుతున్నారు. అందుకు పరిష్కారంగా పాఠశాలలోనే స్వయంగా ప్రకృతి విధానంలో పంటలు పండిస్తున్నారు Guntur జిల్లా Athota గ్రామానికి చెందిన ప్రభుత్వ ఉన్నత పాఠశాల విద్యార్థులు. అటు చదువులోనూ ఇటు సాగులోనూ అందరినీ మెప్పిస్తూ నేలతల్లి మట్టిలో ఈ చిట్టి చేతులు చేస్తున్న ప్రకృతి సేద్యంపై ఇవాల్టి నేలతల్లి ప్రత్యేక కథనం చూద్దాం. నేటి బాలలే రేపటి దేశ సంపద. వారి ఉజ్వల భవిష్యత్తే దేశ భవిష్యత్తు. మరి అలాంటి రాబోయే తరానికి నాణ్యమైన విద్యతో పాటు బలమైన పౌష్టిక ఆహారం అందించడం మనందరి బాధ్యత. ఆ విధంగానే Guntur జిల్లా Athota గ్రామానికి చెందిన ప్రభుత్వ పాఠశాలలో అభ్యుదయ రైతు బాపారావు చొరవతో కేవలం పాఠాలే కాకుండా విద్యార్థులే స్వయంగా ప్రకృతి పంటలను పండించే విధంగా బడి పంట కార్యక్రమాన్ని కలిసికట్టుగా నిర్వహిస్తూ పిల్లల్లో ప్రకృతి వ్యవసాయంపై అవగాహన కలిగిస్తున్నారు పాఠశాల యాజమాన్యం.
ఈ పాఠశాలలో మరి పిల్లలకి ఉదయం సాయంత్రం 7 గంటల నుంచి సాయంత్రం 8:30 దాకా పిల్లల్ని స్టడీ అవర్స్ పెట్టి చదివించడం జరుగుతుంది. రిజల్ట్ ఎప్పుడు కూడా 100% వస్తుందండి. ఈ ఏడు కూడా ప్రతిభా అవార్డులో మండలంలో మా పాఠశాలకు 3 వచ్చినాయి. మా పాఠశాల కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాము. పాఠశాలలో మరి మొక్కలు నాటే కార్యక్రమం పిల్లలే పుట్టినరోజు సందర్భంగా వాళ్ళు చాక్లెట్లు పంచకుండా మొక్కలు తీసుకొచ్చి నాటి వాళ్ళే పెంచుతూ ఉంటారు. ఈ పాఠశాలలో ప్రకృతి వ్యవసాయం గురించి పిల్లలకి నేర్పుతూ ఉంటాము. వాళ్ళే కూరగాయలు, ఆకుకూరలు పండించి ఉపాధ్యాయులు పిల్లలు అందరూ తీసుకెళ్ళి వాడుతూ ఉంటారు ఇళ్లలో. గత సంవత్సరం బాగా ఇక్కడ క్లిక్ అయింది బాగా ప్రకృతి వ్యవసాయం గురించి. ఈ సంవత్సరం ఈ ఊర్లో మరి బాపారావు గారు అనే ప్రకృతి వ్యవసాయ రైతు ఉన్నాడు. ఆయన బాగా ప్రోత్సాహం ఇస్తూ ఉంటాడు పిల్లలకు వచ్చి కలిసి. అది ఇక్కడ పచ్చదనం, పరిశుభ్రత, వాతావరణ కాలుష్యం, మరి వాయు కాలుష్యం, ఈ శబ్ద కాలుష్యం లేకుండా పిల్లలకి ఎప్పుడు వాటి గురించి మేము బోధిస్తూ ఉంటామండి. గ్రామంలో కూడా ర్యాలీ నిర్వహించి ఈ పచ్చదనం, పరిశుభ్రత గురించి చెబుతూ ఉంటాము. అందువల్ల గ్రామం కూడా ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంటుంది, దోమలే లేకుండా పిల్లలు కూడా ఆరోగ్యవంతంగా ఉంటారు. ఎప్పుడు కూడా ఎలాంటి అనారోగ్యాలు ఇలాంటివి ఏం పెద్దగా చేయవు. పిల్లలు కూడా అందువల్ల చక్కగా చదువుతారు, మంచి ఫలితాలు కూడా రాబట్టగలుగుతున్నాము.
మనం మన పాఠశాలలో బడి పంట అనే కార్యక్రమం ద్వారా పిల్లలకు ప్రకృతి వ్యవసాయం మీద మళ్ళీ మన ప్రకృతి గురించి అవగాహన పెంచడానికి మనం బడి పంట అనే కార్యక్రమాన్ని తలపెట్టాము. దీంట్లో మన పిల్లలకి ప్రకృతి వ్యవసాయం గురించి, మన చుట్టూ ఉండే పరిసరాల గురించి అవగాహన పెంచి వాళ్ళకి ఈ మొక్కలను పెంచటం వల్ల కలిగే ఉపయోగాలని తెలియజేయటానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. వ్యవసాయం ముందర మనకు జీవనాధారం వ్యవసాయం. పిల్లలకు కనీసం ఇప్పుడు ఇంగ్లీష్ మీడియంలో స్కూల్లో చదువుకున్న పిల్లలు వాళ్ళకి వ్యవసాయం ఎలా జరుగుతుంది, ఏం జరుగుతుంది, పొలాలు ఏం చేస్తున్నారు, ఈ విషయాలు ఏవి తెలియవు. వాళ్ళు ఏ కాడికి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుకుంటాం, వెళ్ళటం రావటం ఇలా జరుగుతుంది. అదే మనం ఎలాంటి ట్రైనింగ్, ఈ బడి పంట ఇటువంటి కార్యక్రమాలు పెడతాం వల్ల పిల్లలకి ఈ వ్యవసాయం గురించి కూడా కొంచెం నాలెడ్జ్ పెరుగుతుందని నేను అనుకుంటున్నాను. ఇదివరకు రోజుల్లో పిల్లలు పొలం వెళ్ళి గేదెలు కాసుకొని వ్యవసాయం ఎలా చేస్తున్నారో పొలాలు పోయి చూసుకునేవాళ్ళు. ఇప్పుడున్న పిల్లలకి అంత ఇది లేకపోవడం వలన వాళ్ళకి వ్యవసాయం గురించి అవగాహన లేదు. ఫస్ట్ దాన్ని తెలుసుకుంటే ఇటువంటి కార్యక్రమాలు ఉపయోగపడతాయని నేను అనుకుంటున్నాను.
నా పేరు హర్ష. నేను 7th class చదువుతున్నాను. పాఠశాలలో మేము బడి పంట అనే కార్యక్రమాన్ని పోయిన సంవత్సరం నుంచి చేస్తున్నాం. ఆకుకూరలు ఇలాంటివి పండిస్తాం. దీన్ని పండించడానికి జీవామృతం ఉపయోగిస్తాం. జీవామృతం ఎలా తయారు చేయాలంటే 10 కేజీల ఆవు పేడ, 10 లీటర్ల ఆవు మూత్రం, 2 కేజీల బెల్లం, 2 కేజీల శనగపిండి, పుట్టమన్ను, ఇవన్నిటిని కలిపి పంటలు అన్నింటిని కలిపితే జీవామృతం తయారవుతుంది. దీన్ని పంటల్లో వేస్తే పంటలు బాగా పండుతుంది. దీనివల్ల మేము చాలా ఉపయోగాలు పొందుతున్నాం.
మేము మా స్కూల్లో బడి పంట పోయినసారి కూడా పండించాము. ఆకుకూరలు, కూరగాయలు పండిస్తాము. అందరు రసాయనాలు కలిపి పెడుతున్నారు కదా మొక్కలకి, అలా కాదు, మేము జీవామృతంతో కలిపిన మొక్కలు తయారు చేసి పెడతాము. దానివల్ల మేము పోషకాహారం పొందుతాము.
మీ స్కూల్లో ఏమేమి పండిస్తారు మామూలుగా?
తోటకూర, పాలకూర, చుక్కకూర, గోంగూర, పుదీనా పండిస్తాం.
కూరగాయలు?
కూరగాయలు బెండకాయలు, వంకాయలు పండిస్తాం. జీవామృతంతో పండిస్తాం. మేము పోషకాహారం ఫుడ్ తినాలని. రసాయనాలతో పండిస్తేనేమో రోగాలు వస్తున్నాయి కదా, అందుకని మేము జీవామృతంతో పండిస్తాము.
బడి పంట కార్యక్రమం ద్వారా పిల్లల్లో ప్రకృతి వ్యవసాయంపై అవగాహన పెరగడమే కాక ఎలాంటి రసాయనాలు వాడకుండా పండించిన కూరగాయలు, ఆకుకూరలను తినడం వల్ల పిల్లలు ఆరోగ్యంగా ఎదుగుతారని, రాబోయే కాలంలో ఎవరైనా విద్యను ఆపేసి సేద్యం వైపు వెళ్లేవారు రసాయనాలు జోలికి పోకుండా ప్రకృతి వ్యవసాయం చేయడానికి వీలుంటుందని అంటున్నారు అభ్యుదయ రైతు బాపారావు.
Athota గ్రామంలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రభుత్వ పాఠశాల అండి ఇది. ఇక్కడ 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు విద్యార్థులు ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియంలో చదువుకుంటున్నారు. వీళ్ళకి ప్రభుత్వం తరపున మధ్యాహ్న భోజన పథకం ఏర్పాటు చేశారు. వీళ్ళందరికీ కూడా ఏంటంటే మేము చేస్తున్న ఆలోచన, వీళ్ళకి ప్రకృతి వ్యవసాయంలో పండిన ఆకుకూరలు, కూరగాయలు పండించి ఇవ్వాలనేది మా సంకల్పం. దానికి మేము బడి పంట అని పేరు పెట్టుకొని గత సంవత్సరం నుంచి ప్రారంభించాము. ఈ బడి పంట కార్యక్రమంలో ఏంటంటే పిల్లల్ని భాగస్వాములు చేసి వాళ్ళకి ఈ ప్రకృతి వ్యవసాయ విధానాన్ని తెలియపరుస్తూ, అలానే ఈ ప్రకృతి వ్యవసాయ విధానంలో దేశీ విత్తనం అంటే హైబ్రిడ్ కానీ కూరగాయలు, ఆకుకూరల విత్తనాల్ని పంచిపెడుతూ, అలానే వాళ్ళ ద్వారానే వ్యవసాయం చేస్తూ వాళ్ళే తినేలాగా మేము ఇక్కడ ప్రయత్నం చేస్తున్నాము గత సంవత్సరం నుంచి. గత సంవత్సరం మంచి ఫలితాలు వచ్చింది. ఎందుకంటే ఈ ఆహారం తిన్న ఆకుకూరలు, కూరగాయలు తిన్న ఉపాధ్యాయులు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, చాలా సంతోషాన్ని వ్యక్తపరిచారు. ఆ రుచిలో కానివ్వండి, ఆ కూర వండేటప్పుడు కానివ్వండి, మంచి తేడా కనిపిస్తుంది వాళ్ళకి. మధ్యాహ్న భోజన పథకంలో అది ప్రభుత్వం నుంచి బియ్యం వస్తాయి. సరే, కూరలు ఆకుకూరలు అంటే మరి ఎక్కడి నుంచి రావాలి? ఇది ఇక్కడే పండించుకుంటే ఇంత ఖాళీ స్థలంలో మనమే దేశవాళీ విత్తనం ద్వారా ప్రకృతి వ్యవసాయ విధానంలో పండించుకుంటే బాగుంటుందనే ఒక ఆలోచన నుంచి పుట్టిందే బడి పంట అనే కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ప్రతి విద్యార్థికి ప్రకృతి వ్యవసాయ విధానాలపైన అవగాహన కల్పిస్తూ వాళ్ళ ద్వారానే వ్యవసాయం చేస్తూ వాళ్ళే పండించుకుని తినేలాగా ప్లాన్ చేశాము. ఈ కార్యక్రమంలో భాగంగా మేము ఏం చేస్తున్నామంటే, దీని యొక్క ముఖ్య ఉద్దేశం, ఒకవేళ ఏ విద్యార్థి అయినా వ్యవసాయాన్ని కనుక ఎంచుకుంటే తిరిగి వాళ్ళు రసాయనాల జోలికి వెళ్లకుండా, భూమిని పాడు చేయకుండా, వాళ్ళ కుటుంబ సభ్యుల ఆరోగ్యాన్ని పాడు చేయకుండా వాళ్ళు ఒక మంచి అమృతం లాంటి ఆహారాన్ని పండించాలంటే ఈ వయసు నుంచే మనము ఈ ప్రకృతి వ్యవసాయ విధానాన్ని మనం వాళ్ళకి నేర్పిస్తే భవిష్యత్తులో ఎవరైనా సరే ఈ వ్యవసాయ విధానాన్ని ఎంచుకునేటప్పుడు తిరిగి మళ్ళీ ఆ పిల్లలందరూ కూడా ప్రకృతి వ్యవసాయ విధానంలోకి వస్తారనే ఒక చిన్ని ఆశతో మేము ఈ కార్యక్రమాన్ని తలపెట్టాం. దీనికి మా యొక్క పాఠశాల సిబ్బంది బోధనా సిబ్బంది, ఉపాధ్యాయులు కానివ్వండి, ప్రధాన ఉపాధ్యాయులు కానివ్వండి, పూర్తిగా సహకరిస్తున్నారు. ఆ రుచిని వాళ్ళు అనుభవిస్తున్నారు. తిరిగి మళ్ళీ పంటని కోరుతున్నారు. ఆ పంటను చేయటం కోసమే మళ్ళీ ఈరోజు మళ్ళీ మొదలుపెట్టాము. దీనికి చాలా స్పందన వస్తూ ఉంది. మా Athota పాఠశాలను చూసి మరిన్ని పాఠశాలలు ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళ పాఠశాలలో వాళ్ళ విద్యార్థులతో అవగాహన కల్పిస్తారనే ఒక చిన్ని ఆశతో మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. దీన్ని ఆచరించి భవిష్యత్తులో మన పౌరులైనటువంటి చిన్న విద్యార్థుల్ని మనం ఆరోగ్యకరంగా, ఆనందంగా చదువుకొని మంచి వాతావరణాన్ని కల్పించే అవకాశం వాళ్ళకి ఇద్దామనేది మా చిన్ని తపన. గత సంవత్సరం మేము ప్రారంభించినప్పుడు ఏదో సరదాగా అనుకున్నారు చాలామంది. దాన్ని కూడా ఫస్ట్ వాళ్ళు ఎంకరేజ్మెంట్ చేశారు. తర్వాత ఈ విషయము మా మండల విద్యాశాఖ అధికారి గారికి కూడా తెలిసింది. ఆయన ఈ పంటని వచ్చి చూసి మన పాఠశాల ఉపాధ్యాయులను అభినందించి ఇది ఈ కొల్లిపర మండలం మొత్తం వ్యాప్తి చేయాలనే ఆలోచన చేశారు. బట్ కొన్ని కారణాల వల్ల ఆయన ట్రాన్స్ఫర్ అవటం జరిగింది. మళ్ళీ దీన్ని తిరిగి ఈ సంవత్సరం ఏర్పాటు చేశాము. కాకపోతే వీళ్ళల్లో వచ్చిన మార్పు, విద్యార్థుల్లో మార్పు ఏంటంటే వాళ్ళు ఆ సహజమైన రుచిని, ఆ సహజమైన వాసనని, అంటే పుదీనా వేసామనుకోండి, ఆ మంచి వాసన చుట్టుపక్కల వ్యాప్తి చెందుతూ ఉంది. అలానే కొత్తిమీర వేసామనుకోండి, ఆ కొత్తిమీర కూడా మంచి సువాసనతో వీళ్ళు తీసుకురాగలుగుతున్నారు. అది ఎందుకు అలా వస్తుంది అంటే ఇది సహజమైన పద్ధతిలో ప్రకృతి వ్యవసాయ విధానంలో పండిస్తున్నాం కాబట్టి దాని యొక్క సహజ గుణాలని కోల్పోవట్లేదు ఈ ఆకుకూరలు కానివ్వండి, కూరగాయలు కానివ్వండి. అలానే ఈ వంట చేసే వాళ్ళకి చాలా తక్కువ సమయంలో ఉడుకుతుందని వాళ్ళు కూడా చెప్తున్నారు. అందువలన వాళ్ళు కూడా ఆసక్తి చూపిస్తున్నారు, ఇలాంటి ఆకుకూరలు మనం కూడా పండించుకొని మన ఇళ్ళ దగ్గర ఉన్న చిన్న చిన్న కుండీల్లోనో డబ్బాల్లోనో పెంచుకుంటే బాగుంటుంది కదా అనే ఒక చిన్న ఆలోచన వాళ్ళ మనసులో మెదులుతూ ఉంది. అదే ఈ విద్యార్థులు కూడా ఈ విత్తనాన్ని పంచడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ విద్యార్థులు ఇక్కడే కాకుండా వాళ్ళ ఇంటి దగ్గర చిన్న చిన్న ఖాళీ ప్రదేశాల్లో వాళ్ళకు కావాల్సిన ఆహారాన్ని వాళ్ళు స్వచ్ఛంగా పండించుకుని తింటే ఆ తృప్తి వేరు. అది వాళ్ళకి అనుభవించేలాగా చేయాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని చేసాం. దానికి కూడా మంచి స్పందన ఉంది విద్యార్థుల నుంచి. ఈ విద్యార్థులకి మన Athota గ్రామంలో ఉన్న పాఠశాల విద్యార్థులకి ప్రకృతిని కాపాడుకునే విధంగా అవగాహన కల్పిస్తూ వాళ్ళకి విత్తన బంతులు అంటే సీడ్ బాల్స్ అంటాము. ఈ విత్తన బంతుల్లో కుంకుడుగాయలు, చింతగింజలు, అలానే పెద్ద పెద్ద వృక్షాలు అయ్యే మర్రి గింజలు, ఇలాంటివన్నిటిని కూడా మేము ఘనజీవామృతము, మట్టి కలిపి దానిలో విత్తనాలని పొందుపరిచి పిల్లలకి అందించడం జరుగుతూ ఉంది. దీన్ని వీళ్ళు ఏంటంటే సరదాగా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు బ్యాగ్లో పెట్టుకొని రోడ్డు పక్కన అలా ఇసిరేస్తే చాలు. దానివలన ఉపయోగం ఏంటంటే అది వర్షం పడినప్పుడు ఆటోమేటిక్గా దీనికి చుట్టూ ఘనజీవామృతం ఉంటుంది కాబట్టి ఆ వర్షానికి నాని అనుకోకుండా దాని అంతటికి అదే మొలకొచ్చేసి మనం ప్రత్యేకంగా సంరక్షించాల్సిన అవసరం ఆ మొక్కకి ఉండదన్నమాట. ఆ బలాన్ని, ఆ విత్తనం ఆ ఘనజీవామృతం ఉండలో నుంచి బలం తీసుకొని తనని తానే స్వయంగా పెంపొందించుకునేలాగా ప్రయత్నం చేస్తుంది. దీనికోసం మనం ప్రత్యేకంగా గుంట తవ్వి మొక్కలు కొనుక్కొచ్చి నాటాల్సిన అవసరం ఉండదు. ఆ బంతులు కూడా చిన్నపిల్లలు ఎంతో సంతోషంగా తీసుకొని వాళ్ళ గ్రామాలకు వెళ్ళేటప్పుడు ఆ సైకిల్ మీద కానివ్వండి, నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు కానివ్వండి, లేదంటే వాళ్ళు పిక్నిక్కి వెళ్ళేటప్పుడు కానివ్వండి, ఈ బంతులు తీసుకెళ్ళి రోడ్డు పక్కన వదులుతున్నారు. దానివలన మనకు తెలియకుండానే వృక్ష సంపద పెరుగుతుంది. దీనివల్ల ప్రకృతి చల్లబడుతుంది, ఈ వాతావరణం చల్లబడుతుంది. ఆ ఉద్దేశంతో ఈ విత్తన బంతులను కూడా మేము విద్యార్థులకు అందించడం జరుగుతుంది. దీని మీద అవగాహన కూడా కల్పించడం జరుగుతుంది. అలానే మా సొంత ఆలోచనతోనే కాకుండా విద్యార్థులకి ప్రకృతి మీద అవగాహన కల్పిస్తూ వాళ్ళ యొక్క పుట్టినరోజు కార్యక్రమానికి మిఠాయిలు, ఇలాంటి రకరకాల కేకులు ఇలాంటివి పంచనివ్వకుండా వాళ్ళ సొంత డబ్బులతో దానికి ఇలాంటి మిఠాయిలకి దీనికి ఏదైతే ఖర్చు పెడతారో అదే డబ్బుని మొక్కల్ని కొనుక్కొచ్చి పాఠశాలలో ఇవ్వమని చెప్పి మేము ఉపాధ్యాయులు గారు వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నం కూడా సక్సెస్ అయింది. ఆ ప్రయత్నంలో చాలా మొక్కలు మీరు ఇక్కడ చూసే ఉంటారు మన పాఠశాల ఆవరణలో. ఈ మొక్కలన్నీ కూడా విద్యార్థులు సొంత డబ్బులతో వాళ్ళ పుట్టినరోజు నాడు తీసుకొచ్చిన మొక్కలేనండి ఇవి. ఇలా ప్రతి పాఠశాలలో మనం మన పిల్లలకి ఈ ప్రకృతి మీద, అలానే ప్రకృతి వ్యవసాయ విధానం మీద, మనం పండించుకునే మంచి ఆహారం మీద ఇంత చిన్న వయసు నుంచే మనం అవగాహన కల్పిస్తే భవిష్యత్తులో వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, మంచి పౌరులుగా ఎదుగుతారు. మంచి ఆహారం తినడం వల్ల వాళ్ళ ఆలోచనలు మంచిగా ఉంటాయి, మన దేశానికి మంచి చేస్తారనేది మా సంకల్పం అండి.
పర్యావరణ విద్యలో భాగంగా ప్రకృతి వ్యవసాయ విధానాలతో పంటలు పండిస్తూ పంట రక్షణకు స్వయంగా సహజ పద్ధతిలో తయారు చేసిన వర్మి కంపోస్ట్, జీవామృతాలను ఎరువులుగా ఉపయోగిస్తున్నారు. అదే క్రమంలో పుట్టినరోజున మొక్కలు నాటుతూ సంరక్షణతో పాటు పచ్చదనం, పరిశుభ్రత వంటి నైతిక విలువలు పెంపొందించుకుంటున్నారని అంటున్నారు పాఠశాల ఉపాధ్యాయులు.
పాఠశాల తోట అనే కార్యక్రమం జరుపుతూ ఉన్నాం. దీనికి సంబంధించి మరి ఈ ఊర్లో ఉన్నటువంటి ప్రకృతి వ్యవసాయదారుడైనటువంటి ఎర్రు బాపారావు గారు ఇచ్చినటువంటి విత్తనాలతో మడులుగా చేసి, మాకున్నటువంటి కొద్ది నేలలోనే మడులుగా చేసి ఆ మళ్ళల్లో పిల్లలే ఆ విత్తనాలు వేసి వాటిని పెరిగి పెద్ద చేయటం, వచ్చిన వాటిని టీచర్లకి లేకపోతే వాళ్ళు ఇళ్ళకి తీసుకెళ్ళి వండుకోవటం. అంటే ఇక్కడ ఏంటంటే సేంద్రియ వ్యవసాయం, ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. అంటే ఎరువులు అవి వాడకుండా ప్రకృతి పరమైనటువంటి వ్యవసాయ, అంటే ఇక్కడ జంతు వృక్ష సంబంధమైనటువంటి వ్యర్థ పదార్థాలతో తయారైనటువంటి ఆ ఎరువునే వాడతారు. ఇక్కడ ఫ్యాక్టరీలో తయారైనటువంటి రసాయనిక ఎరువులు అనేది వాడటం జరగదు. అవి వాడితే ఏమవుతుందంటే అనేక వ్యాధులు లేకపోతే అనేక రోగాలు రావడం జరుగుతుంది. అవి రాకుండా ఉండాలంటే వీటిని వాడాల్సి వచ్చింది. అవి తెలియటం కోసం పిల్లల్ని మేము అందులో పార్టిసిపేట్ చేసి వాళ్ళు పాల్గొనేట్టు చేస్తూ ఉంటాం. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు వాళ్ళ ఇళ్ళ దగ్గర కానీ లేదా వాళ్ళు పెద్ద అయిన తర్వాత కానీ వీళ్ళలో ఒక మోటివ్ ఏర్పడుతుంది. రసాయన పదార్థాల ద్వారా తయారైనటువంటి ఫుడ్ తినకూడదని, వాటి వల్ల నష్టాలు వస్తాయని పిల్లలు నేర్చుకుంటారు. ఇది పాఠశాలలో తొలిమెట్టు అనమాట. తర్వాత వీళ్ళు పెరిగి పెద్ద అయిన తర్వాత వాళ్ళ వ్యవసాయ భూముల్లో ఇలాంటి పంటలు పండించడం ద్వారా వాళ్ళ కుటుంబానికి కానీ సంఘానికి కానీ దేశానికి మేలు చేసిన వాళ్ళు అవుతారు. అందుకని మా పాఠశాలలో ఇలాంటి ప్రోగ్రామ్ని ఎంకరేజ్ చేస్తూ ఉన్నాం. కొంతమందికి విత్తనాలు ఇంటికి కూడా పంపిస్తాం. వాటిని వాళ్ళు ఇంటి దగ్గర పెంచడం జరుగుతూ ఉంటుంది. వాటిని దేశీయ విత్తనాలు అవి. అందులో ఇదేంటి Athota అనేది ఏంటంటే ఒక ప్రకృతి వ్యవసాయ కేంద్రం అయింది. ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం కానీ తెలుగు రాష్ట్రాలు రెండింటిలో కూడా ఈ ప్రకృతి వ్యవసాయం గురించి అందరికీ తెలియటం జరుగుతూ ఉంది. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ వేసినటువంటి ఈ Athota లో వేసినటువంటి 180 రకాల స్వదేశీ విత్తనాలు అన్నమాట ఎప్పటివో వాటిని సాగు చేయడం జరుగుతూ ఉంది. వాటిని పిల్లలు కూడా వెళ్ళి చూసి వస్తున్నారు. ఇతర మరి జిల్లా నుంచి కానీ మిగతా చోట్ల నుంచి కానీ అనేక మంది వచ్చి చూసి వెళ్తున్నారు. దాన్ని పిల్లలు ఫాలో అవుతున్నారు అన్నమాట. ఇది వీళ్ళకి చాలా ముఖ్యం. ఇది ఈ ఊరు నుంచి ఇంకో ఊరు, ఇంకో ఊరు, ఇంకో ఊరు అలా స్ప్రెడ్ అవుతూ ఉంది. దానివల్ల ఏమవుతుందంటే ప్రకృతి వ్యవసాయం యొక్క గొప్పతనం తెలుస్తుంది పిల్లలకి.
మనకి ప్రభుత్వం వారు పాఠశాలల్లో పర్యావరణ విద్యను ప్రవేశపెట్టడం జరిగింది. ఆ విద్యలో మేమందరం కూడా పాఠశాలల్లో పర్యావరణము, పచ్చదనము, అలాగే పరిశుభ్రత గురించి చెప్తూ ఉంటాము. చెప్పటమే కాకుండా ఆచరణలో కూడా అమలు చేస్తూ ఉంటాం అన్నమాట. కాకపోతే ఏమిటంటే మాకు పాఠశాలల్లో ఉన్నటువంటి ఈ ప్లాస్టిక్ చెత్త వ్యర్థాలందరినీ కూడా వ్యర్థాలను వేరు చేసి వాటినన్నీ కూడా రీసైక్లింగ్ పంపించడం జరుగుతూ ఉంటుంది. అలాగే వృక్షాల నుంచి వచ్చేటటువంటి జీవ వ్యర్థాలను వేరు చేసి వాటిని తగలేయకుండా మనము ఒక వర్మీ కంపోస్ట్ పిట్ని ఏర్పాటు చేసి అందులో మనకి ఎరువుని, బయో ఎరువుని తయారు చేయటం కూడా జరుగుతుంది. వాటిని మా పాఠశాలలో ఉన్నటువంటి మొక్కలకి వేసి వాటిని పెంచడం జరుగుతూ ఉన్నది. ఇదంతా కూడా పిల్లల చేత చేయించటమే జరుగుతూ ఉంటుంది. మధ్యాహ్న భోజన పథకంలో వచ్చేటటువంటి వ్యర్థాలను కూడా ఆ వర్మీ కంపోస్ట్ పిట్లో వేసి, ఎర్రలను వేసి వాటి ద్వారా ఆ యొక్క వర్మీ కంపోస్ట్ని మనం తయారు చేసి పిల్లలకి ఈ విద్య ద్వారా వాళ్ళ ఇళ్లల్లో కూడా ఇలాంటి పరిశుభ్రతని ఏర్పాటు చేసుకోవటానికి అవకాశం కలిగిద్దని ప్రభుత్వం వారు ప్రవేశపెట్టారు. ఆ విద్యని మా పాఠశాలలో అమలు చేస్తూ ఉన్నాం అన్నమాట. ఈ వర్మీ కంపోస్ట్ని చెట్లకి వేయటం మూలాన మనకి రసాయన ఎరువులు అలాగే రసాయనిక పదార్థాలు భూమిలో కలవకుండా ఈ ఎరువు అంటే వ్యర్థాల నుంచి ఆకులు, చెత్త చెదారము ఇవన్నీ కూడా కుళ్ళిపోయి ఒక మంచి కంపోస్ట్ తయారవుతుంది. అలాగే పేడ, మనకి దొరికేటటువంటి పేడను కూడా వేస్తాము. అందులో ఉన్నటువంటి మన ఎర్రలో వీటన్నిటినీ కూడా కుళ్ళబెట్టడం జరుగుతుంది. 2 నెలల తర్వాత, 3 నెలల తర్వాత ఆ వర్మీ కంపోస్టు అడుగు భాగం నుంచి వచ్చేటటువంటి ఎరువుని తీసుకొని పిల్లల చేత ప్రతి మొక్కకు వేయించడం జరుగుతూ ఉంటుంది. దీనివల్ల బాగా మొక్కలు పెరగటమే కాకుండా మంచిగా మాకు పచ్చదనం అనేటటువంటిది పాఠశాలలో కనపడుతూ ఉన్నది. కాబట్టి పిల్లలకి ఈ విద్య చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
కేవలం చదువు, ఆటలే కాకుండా తమ ఆరోగ్యం కోసం తామే పంటలు పండించుకోవడం చాలా ఆనందాన్నిస్తోందనడంతో పాటు రసాయన ఆహారం వల్ల తమ ఆరోగ్యాలు దెబ్బతిని చదువులు ఆగిపోకుండా ప్రకృతి విధానంలో జీవామృతాలను ఎరువులుగా వాడుతూ పాఠశాలలోనే పంటలు పండిస్తున్నామని సంబరపడుతున్నారు ఈ విద్యార్థులు.
బడి పంట అని ఒక కార్యక్రమం పెట్టాం. అది పోయిన సంవత్సరం నుంచి అమల్లోకి వచ్చింది. దాంట్లో మనం ఎంతో కష్టపడి మొక్కలు నాటి పెంచి అవి రసాయన పదార్థాలతో పెంచకుండా మనము జీవామృతంతో పెంచుతున్నాం. 10 కేజీల ఆవు పేడ, 10 లీటర్ల ఆవు మూత్రం, 2 కేజీల బెల్లం, 2 కేజీల శనగపిండి, ఇంకా పుట్టమందు వాటిలతో తయారయ్యేది జీవామృతం. దానివల్ల ఎంతో ఉపయోగాలు ఉంటాయి. మనకి అనారోగ్యం అనేది రాదు, పూర్తి ఆరోగ్యంతో ఉంటాము. మా బడి ఎంతో ఆరోగ్యంతో సాగుతుంది దానివల్ల.
స్కూల్లోనే పండించుకుంటాం. బయట అంటే వివిధ వివిధ రకాలతో రసాయన వాళ్ళతో పండిస్తారు. అవి తింటే మేము అనారోగ్యంగా ఉండి సరిగ్గా చదవలేము, స్కూల్కి రాలేము. అలాగే మా స్కూల్ మా ఊరిలో మేము మా ఇంటి దగ్గరే పండించుకొని బాగా ఫుడ్ తింటూ స్కూల్కి బాగా వస్తే బాగా చదువుతాము. బయట వాటికంటే మేము స్కూల్లో బాగా పండించుకుంటాము. మా దగ్గర ఉన్న జీవామృతంతో వాటితో పండించుకుంటాము. మేము ఎక్కువగా హెల్తీ ఫుడ్ తింటాం మా స్కూల్.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం.